నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ నేతల చీకటి ఒప్పందాలు అనేటువంటి వార్త ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలనే కుదిపేస్తా ఉంది. రాష్ట్రంలో ఏదైతే 2024 ఎన్నికల్లో పూర్తిగా అనేక నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓటమి భయంతో తమ ప్రత్యర్థి పార్టీలతోటి, ఆ పార్టీ నేతలతోటి చీకటి ఒప్పందాలు కుదుర్చుకునేటువంటి యత్నాలు కూడా చేశారు. అయితే ఇది సాధారణంగా జరుగుతూనే ఉంటాయి కదా, ఎవరైనా కూడా ఇలాంటి చీకటి ఒప్పందాలకు వెళ్ళడం అనేక సందర్భాల్లో వినుంటాం. కానీ దాని గురించి ఇప్పుడు ఇంత చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి అనేటువంటి అనుమానాలు కూడా రావచ్చు. ఇది రాష్ట్రంలో ఏ ఇతర నియోజకవర్గంలో జరిగినా పెద్ద చర్చనీయాంశంగా మారేటువంటి అవకాశం లేదు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి Kadapa లోనే ఈ రకమైనటువంటి యత్నాలు జరగడం అనేటువంటిది మాత్రం ప్రస్తుతం సంచలనంగా మారింది. అందులో కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేసింది మరి ఏ ఇతర వ్యక్తో, ఇతర రాజకీయ నాయకుడో కాదు, నేరుగా జగన్మోహన్ రెడ్డి తన తమ్ముడు తన తమ్ముడు అని చెప్పి పక్కన పెట్టుకుని తిప్పుతూ ఉండేటువంటి అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి నేరుగా ఇలాంటి చీకటి ఒప్పందాలకి వెళ్ళడం అనేటువంటిది ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే 2019లో అవినాష్ రెడ్డి ఒక భారీ మెజారిటీతోటి Kadapa పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆ రోజున విజయం సాధించారు. అయితే 2024 వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో ఎలా ఉందో చూసాం కదా. దానికి తగ్గట్లుగానే Kadapa జిల్లాలో కూడా, ముఖ్యంగా Kadapa పార్లమెంట్లో కూడా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత దయనీయంగా, అత్యంత దుర్భరంగా తయారైనటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ప్రధానంగా ఒకవైపున అభివృద్ధి కానీ, లేదంటే గనక అక్కడ ప్రజల సమస్యలు పరిష్కరించడం, అవినాష్ రెడ్డి అందుబాటులో ఉండడం లేకపోవడం, ఈ అంశాలన్నీ ఒక పక్కన పక్కకి పెడితే ప్రధానంగా చూస్తే 2019లో ఎంతగానో ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలక భూమిక పోషించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. ఈ హత్య కేసు అనేటువంటిది ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. అవి అక్కడ ఎన్నికల్లో ప్రభావం చూపేటువంటి అంశంగా కూడా పరిణమించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మరో పక్కన వైఎస్ sharmila ఎవరైతే ఉన్నారో ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి Kadapa పార్లమెంటుకి పోటీ చేస్తూ ఉండడం, అదే సమయంలో వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి, అలాగే వివేకానందరెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు కూడా sharmila తరఫున ప్రచారంలో పాల్గొనడం, ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి sharmila రెడ్డిల తల్లి అయినటువంటి వైఎస్ విజయమ్మ అమెరికా వెళ్ళిపోయారు. ఆవిడ విజయమ్మ కూడా sharmila ని గెలిపించాలి అంటూ ఒక వీడియో సందేశాన్ని ఏదైతే పంపించారో ఇవన్నీ కూడా ఎన్నికల్లో ప్రభావం చూపబోతా ఉన్నాయి. ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపబోతా ఉన్నాయంటే, ఒకవైపున sharmila ఏమో నా అన్న హంతకులకు టికెట్లు ఇస్తున్నారు, అవినాష్ రెడ్డే వివేకానందరెడ్డి గారి హత్యలో సూత్రధారి అన్నట్లుగా ఆవిడ ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే సునీతారెడ్డి గారు కూడా నా తండ్రి చావుకు కారణమైనటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకుని తిప్పుతున్నాడు, హంతకులకి టికెట్లు ఇస్తున్నాడు, హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి వాళ్ళని గెలిపించొద్దు అంటూ ఆవిడ కూడా sharmila గారి తరఫున ప్రచారం చేయడం, అదే సమయంలో సౌభాగ్యమ్మ గారు జగన్మోహన్ రెడ్డికి లేఖ రాయడం కానీ, అదే సమయంలో ఆవిడ వచ్చి sharmila గారి తరఫున ఆవిడ కూడా ప్రచారంలో పాల్గొని కొంగు చాచి అడుగుతా ఉన్నారు ఇంటి ఆడబిడ్డలు, చీరా సారే కాదు వాళ్ళు అడుగుతుంది, న్యాయం అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చెయ్యండి అంటూ సౌభాగ్యమ్మ గారు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనటం కానీ, అదే సమయంలో వైఎస్ విజయమ్మ గారు కూడా రాజశేఖర్ రెడ్డి బిడ్డ sharmila ఈ రోజున Kadapa పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉంది కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని ఆశీర్వదించండి అంటూ ఆవిడ ఏదైతే వీడియో సందేశం పంపించారో ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభావం చూపబోతా ఉన్నాయి. అదే సమయంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారికి అక్కడ ఉన్నటువంటి మంచి పేరు కానీ, ఆయన హత్య జరిగిన తర్వాత దాన్ని అటు జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి ఈ కుటుంబం అంతా కూడా ఏ విధంగా దాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నాలు చేశారు, మరి సిబిఐ ఎంక్వైరీలో ఏ ఏ అంశాలన్నీ కూడా తేలినాయి, ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నికల్లో వాళ్ళకి ఓటమి తప్పదు అనేటువంటి ఒక స్పష్టత కూడా వచ్చింది. ఈ క్రమంలోనే అవినాష్ రెడ్డి ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి కూడా ఒక కొత్త పుంతలు తొక్కేటువంటి ప్రయత్నాలు చేశారు. అవేమిటి అంటే ముఖ్యంగా Kadapa పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి ఒక సందేశాన్ని పంపటం, రాయబారాల్ని పంపటం. ఏ రకమైనటువంటి రాయబారాలు అంటే ముఖ్యంగా పులివెందుల నుంచే కూడా ఈ రాయబారం అనేటువంటిది కూడా ప్రయత్నాలు జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. పులివెందులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి B.tech Ravi ఎవరైతే ఉన్నారో ఆ B.tech Ravi దగ్గరికి అవినాష్ రెడ్డి తండ్రి అయినటువంటి భాస్కర్ రెడ్డి ఒక రాయబారాన్ని పంపారు. ఆయనతో పాటుగా Kadapa పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఇంకా అనేక మంది అంటే మిగతా అభ్యర్థుల దగ్గర కూడా ఈ రకమైనటువంటి రాయబారాలు వెళ్ళినట్లుగా తెలుస్తూ ఉంది. కానీ ఈ రాయబారం తాలూకు సారాంశం ఏమిటి అంటే Kadapa పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలన్నింటిలో కూడా క్రాస్ ఓటింగ్ జరిగేలాగా మీరు మాకు సహకరించండి, అంటే ఎమ్మెల్యే స్థానాలకి మీకు ఓట్లు వేయించుకోండి, కానీ ఎంపీ స్థానం ఏదైతే ఉందో ఆ ఎంపీ స్థానానికి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించే విధంగా అంటే క్రాస్ ఓటింగ్ జరిగేలాగా మీరు మీ క్యాడర్ని కొంత సహకరించమని చెప్పి చెప్పండి. దీనికి ప్రతిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా అసెంబ్లీ స్థానాలకి మీకే వేయిస్తాము. అంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి నిలబడ్డా కూడా తెలుగుదేశం కార్యకర్తలు అలాగే జనసేన కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళు అవినాష్ రెడ్డికి పార్లమెంటు స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయిస్తే అవసరమైతే పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా మాకు పర్వాలేదు, కానీ వైసీపీ ఓట్లన్నీ గంపగుత్తాగా మీకు పడేలాగా క్యాడర్ని మేము వాళ్ళని మలుచుకుంటాము, వాళ్ళందరినీ కూడా సర్ది చెప్పి మీకు ఓట్లు వేయించేలాగా చూస్తాము అంటూ B.tech Ravi దగ్గరకు కూడా వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి ఒక రాయబారాన్ని అంటే ఒక చీకటి ఒప్పందానికి కూడా తెరలేపి ఆ రాయబారాన్ని కూడా పంపినట్లుగా అయితే సమాచారం అంతా ఉంది. అయితే B.tech Ravi ససేమిరా అనడంతో అవసరమైతే గెలుపోటములు అనేటువంటిది సహజం, కానీ యుద్ధం అనేటువంటిది న్యాయంగా చేయాలి. నా యుద్ధం మాత్రం ఇదే విధంగా ఉంటుంది, నాకు చీకటి ఒప్పందాలు చేసుకోవడానికి నేను సంసిద్ధంగా లేను అంటూ ఆయన కూడా ససేమిరా అని ఖరాఖండిగా చెప్పేయడంతో ఆయన తర్వాత కమలాపురం కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, ఆ రకంగా Kadapa కావచ్చు, మొత్తం Kadapa పార్లమెంట్లో ఉన్నటువంటి మిగతా అభ్యర్థుల దగ్గర కూడా ఈ రకమైనటువంటి రాయబారాలు అయితే పంపినట్లుగా తెలుస్తూ ఉంది. ఇది ప్రస్తుతం తాడేపల్లి ప్యాలెస్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఎంతగానో నమ్మినటువంటి అవినాష్ రెడ్డి, అందులోనూ 5 ఏళ్ల నుంచి వివేకానందరెడ్డి హత్య కేసులో ఏ విధంగా సిబిఐ అధికారులు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి తన అధికారం మొత్తాన్ని అడ్డేసి అవినాష్ రెడ్డిని ఏ విధంగా కాపాడుకుంటూ వచ్చాడు, ఇవన్నీ తెలిసినవే. అదే సమయంలో ఆయన్ని అరెస్టు చేసేటువంటి సందర్భాలు వస్తే కూడా పోలీసు యంత్రాంగం మొత్తాన్ని కూడా సిబిఐకి సహకరించకుండా అవినాష్ రెడ్డిని కాపాడడమే పనిగా పెట్టుకుని ఏ రకంగా అవినాష్ రెడ్డి కోసం ఆయన తన అధికారాన్ని కూడా దుర్వినియోగం చేశాడో జగన్మోహన్ రెడ్డి అన్నీ చూసాం. అదే సమయంలో ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఒక అడుగు ముందుకు వేస్తే వెంటనే దానికి అడ్డుకట్ట వేసేలాగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి మరీ అక్కడ కేంద్ర పెద్దల దగ్గర మోకరిల్లినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. అలాగే ఎన్నికల్లో మళ్ళీ ఆల్రెడీ ఒకవైపున పార్టీకి డ్యామేజ్ జరుగుతోందని తెలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అవినాష్ రెడ్డికే టికెట్ ఇచ్చి అవినాష్ రెడ్డి చిన్నపిల్లోడు, సౌమ్యుడు, అమాయకుడు అని చెప్పి పులివెందుల్లోనే ప్రచారం చేసి Kadapa జిల్లా పార్లమెంట్ నుంచి, Kadapa పార్లమెంట్ నుంచి ఆయనకి విజయం దక్కేలాగా మీరందరూ ఆశీర్వదించాలి అంటూ ప్రచారం చేసినటువంటి పరిస్థితులు కూడా చూసాం. అలాంటి అవినాష్ రెడ్డి ఈ రోజున తన గెలుపు కోసం అవసరమైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా పర్వాలేదు అనే రకంగా ఇలాంటి చీకటి ఒప్పందాలకు తెరలేపడం అనేటువంటిది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక ఊహించని షాక్గా అయితే కనిపిస్తూ ఉంది. అయితే ప్రధానంగా దీనిపైన Kadapa జిల్లాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఏమిటి అంటే మొదటి నుంచి భాస్కర్ రెడ్డి కుటుంబం కానీ అవినాష్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా అధికారం కోసం మొదటి నుంచి కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు. అయితే రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి వీళ్ళు ఉన్నంత కాలం కూడా అటు భాస్కర్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ పెద్దగా ఏ రోజున కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు, వీళ్ళు లైమ్ లైట్లోకి వచ్చినటువంటి పరిస్థితి అసలే లేదు. అయితే రాజశేఖర్ రెడ్డి తర్వాత నుంచి, రాజశేఖర్ రెడ్డి కాలం చేసిన తర్వాత ఆయన ఏదైతే హఠాన్మరణం పొందారో ఆ తర్వాత నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మెయిన్ స్ట్రీమ్లోకి రావడం, మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లోకి రావడం, ఆయన ప్రోద్బలంతో అంటే జగన్మోహన్ రెడ్డి పట్టుకుని అవినాష్ రెడ్డి కానీ ఆయన కుటుంబం కూడా రాజకీయాల్లోకి రావటం, ఈ క్రమంలోనే వాళ్ళకి అడ్డుగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డి గారిది కూడా ఎలాంటి పరిస్థితి పట్టించారు అనేటువంటిది కూడా ఈ రోజున Kadapa జిల్లాలో ఇదే చర్చ జరుగుతూ ఉంది. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఈ రోజున ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటుంది కూడా, సిబిఐ నుంచి ఆరోపణలు ఎదుర్కొంటుంది కూడా అవినాష్ రెడ్డి. అయితే ఇదంతా కూడా కేవలం రాజకీయ ఆధిపత్యం కోసం ఈ రోజున ఈ రకమైనటువంటి చర్యలకైతే పాల్పడతా ఉన్నారు. ఇంతకాలం రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి ఉండబట్టి వీళ్ళు ఇంకా ఒక పరిధుల్లో ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు లేకపోవడంతో ఇక అధికార దాహంతో ఎలాంటి చర్యలకైనా కూడా వాళ్ళు ఏదైతే తెగబడతా ఉన్నారో, ఇందులో భాగంగానే ఈసారి 2024 ఎన్నికల్లో తమకి గనక అధికారం దక్కకపోతే ఇక రాజకీయ అస్తిత్వాన్ని కోల్పోతాము అనేటువంటి ఒక భయం పట్టుకుంది. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని పణంగా పెట్టైనా కూడా ఎలాగైనా Kadapa పార్లమెంట్లో ఈ రోజున sharmila అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. ప్రజలందరి మద్దతు కూడా ఆవిడ వైపు వెళ్ళేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. sharmila ఈసారి గెలవకూడదు. ఈ ఒకవేళ sharmila గనక గెలిస్తే మళ్ళీ అవినాష్ రెడ్డి కుటుంబం అంతా కూడా రాజకీయంగా స్తబ్దుగా మారిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇక వాళ్ళ రాజకీయానికి కూడా తెరబడేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి sharmila రెడ్డిని ఎలాగైనా ఓడించాలి అని చెప్పి ప్రత్యర్థి పార్టీలతోటి ఈ రకంగా చీకటి ఒప్పందాలకు కూడా తెరలేపుతా ఉన్నారు. దానికోసం ఏదైతే నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డిని కూడా పణంగా పెట్టేందుకు సిద్ధమైనట్లుగా అయితే మాత్రం ఈ వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఈ రోజున అటు తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు సృష్టించడమే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక పెద్ద సంచలనంగా మారినటువంటి అంశంగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే అవినాష్ రెడ్డి చీకటి ఒప్పందాలు అనేటువంటి వార్త ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి అంశంగా కూడా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.